హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారములు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మూడు దేశాలు నాలుగు రాష్ట్రాలని వణికిస్తున్న రాబోయే ఫెంగల్ తుఫాన్ భారత్తో పాటుగా శ్రీలంక అలాగే బంగ్లాదేశ్ దేశాలని భయపెడుతున్న ఫెంగల్ తుఫాన్ ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, ఒడిస్సా రాష్ట్రంతో పాటుగా వెస్ట్ బెంగాల్ రైతుల్ని కలవర పెడుతున్న ఫెంగల్ తుఫాన్ ఎక్కడ తీరాన్ని తాకే అవకాశం ఉంది, ఎప్పుడు ఏర్పడే అవకాశం ఉంది? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తెలంగాణ రాష్ట్రానికి ఫెంగల్ తుఫాన్ ముప్పు ఏమైనా ఉందా? అసలు నిజంగానే ఫెంగల్ తుఫాన్ ఏర్పడే అవకాశం ఉందా? అసలు తుఫాను ఏర్పడితే ఎక్కడెక్కడ ఎంత శాతం ఏ ప్రాంతంలో తీరాన్ని తాకే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్గా ఈ వీడియోలో అయితే చూద్దాం. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే దక్షిణ బంగాళాఖాతంలో ఈ నెల ఇరవై రెండో తారీఖు అంటే నవంబర్ ఇరవై రెండో తారీఖున ఒక ముఖ్యంగా అల్పపీడనం ఏర్పడే అవకాశం అయితే ఉంది. చూస్తున్నారు కదా, మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే వాయుగుండమైన, అల్పపీడనమైన, తుఫాన్ అయినా పది రోజులు ముందుగానే రైతులకి అలాగే ప్రజలకు వివరించి రైతుల నష్టాలు అలాగే ప్రజల ప్రాణ నష్టం కానీ అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఆస్తి నష్టం కానీ గత రెండు సంవత్సరాలుగా తగ్గిస్తున్నాము. దానిలో భాగంగానే రానున్న తుఫాను గురించి కూడా మీ అందరికీ కూడా ఇరవై ఐదో తారీఖు తుఫాన్ అయితే ముందుగానే వివరిస్తున్నాను. ఇక ముఖ్యంగా ఇరవై రెండో తారీఖు ఒక అల్పపీడనం ఏర్పడే సూచనలు అయితే ముఖ్యంగా శ్రీలంకకి బాగా కింద అంటే దిగువ భాగాన దక్షిణ బంగాళాఖాతంలో ఏర్పడే అవకాశం అయితే ఉంది. చూస్తున్నారు కదా, ఇరవై రెండో తారీఖు ఈ ప్రాంతంలో ఏర్పడే అవకాశం ఉంది. ఇరవై మూడో తారీఖు ఇది పూర్తిగా కూడా తీవ్ర అల్పపీడనంగా మారే సూచనలు అయితే ఉన్నాయి. ఇరవై నాలుగో తారీఖు ఇది వాయుగుండంగా మారే అవకాశం అయితే ఉంది. అలాగే ఇరవై ఐదో తారీఖు ముఖ్యంగా ఇది తుఫాన్గా కూడా మారే సూచనలు అయితే ఉన్నాయి. తుఫానుగా ఖచ్చితంగా మారుతుందా అంటే ఇప్పుడైతే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ చెప్పలేము, ఒక మూడు నాలుగు రోజులు క్లారిటీ వస్తుంది. కానీ ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఖచ్చితంగా వాయుగుండంగా మారే సూచనలు అయితే సెవెంటీ టు నైంటీ పర్సెంట్ ఉన్నాయి. తుఫాన్గా కూడా మారే సూచనలు అవకాశాలు అయితే ఎక్కువగా అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. కాబట్టి తుఫాన్గా హండ్రెడ్కి హండ్రెడ్ మా పర్సెంట్ మారుతుందని అయితే ఈ రోజు చెప్పలేము. కానీ నాకున్న అంచనా ప్రకారం అయితే వాయుగుండం లేదా తుఫాన్గా కూడా మారే సూచనలు అయితే ఎక్కువగా అయితే ఉన్నాయి. గాలుల తీవ్రత కూడా కొంచెం అధికంగా ఉంటుందని అయితే నాకైతే అనిపిస్తుంది. అది నా వ్యక్తిగత అభిప్రాయమే. కానీ ఇంకాస్త క్లారిటీగా అయితే మనకు ఒక మూడు నాలుగు రోజుల్లో కన్ఫర్మేషన్ అయితే వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక్కడ మనకైతే ముఖ్యంగా మూడు దేశాలు అంటే ఏ తుఫాను ఏర్పడినా కానీ, ముఖ్యంగా అల్పపీడనం ఏర్పడినా వాయుగుండం ఏర్పడినా మూడు దేశాలను అయితే భయపెడుతూ ఉంటుంది. ముఖ్యంగా ఇక్కడ చూసుకుంటే శ్రీలంక దేశం, ఇదంతా కూడా మీరు ఊహించుకోండి. దయచేసి ఏమైనా తప్పులుంటే క్షమించండి, ఎందుకంటే మీ అందరికీ కూడా క్లారిటీ రావటం కోసం అయితే నేను కొంచెం కష్టమైనా కానీ ఇబ్బంది అయినా సమయం లేకపోయినా మీకోసం కొంచెం సమయం కేటాయించి క్లియర్ కట్గా ఇక్కడ ఒక మ్యాప్ లాగా తయారు చేశాను. ఇక్కడ మనము ఇక్కడ బ్లాక్ కలర్లో ఉంది మీరైతే తమిళనాడు రాష్ట్ర కోస్తా భాగం, అలాగే ఇక్కడ గ్రీన్ కలర్లో ఉంది ఏపీ కోస్తా భాగం, అలాగే ఇక్కడ ముఖ్యంగా రెడ్ కలర్లో ఉంది మనము ఒడిస్సా కోస్తా భాగం, అలాగే ఇక్కడ మీరు చూసారు కదా ఒడిస్సా, అలాగే ఇక్కడ పశ్చిమ బెంగాల్ ఇక్కడ బ్లూ కలర్లో ఉంది, ఇక్కడ ఈ కలర్లో ఉంది బంగ్లాదేశ్. అంటే ముఖ్యంగా ఈ ప్రాంతాల్లో తీరాన్ని తాకే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా బంగ్లాదేశ్ దేశం కానీ భారతదేశం కానీ అలాగే శ్రీలంక దేశం, ఈ మూడు దేశాలను అయితే రానున్న తుఫాన్ అయితే వణికించే అవకాశం అయితే ఉంది. అది తుఫాన్గా మారుతుందా లేదా అని అయితే స్పష్టత లేదు, కానీ ఖచ్చితంగా అయితే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఒక అల్పపీడనం అయితే ఏర్పడే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక నెక్స్ట్ వచ్చేసరికి ముఖ్యంగా మూడు దేశాలతో పాటుగా ఆంధ్రప్రదేశ్, అలాగే తమిళనాడు, వెస్ట్ బెంగాల్, ఒడిస్సా. ఆంధ్రప్రదేశ్ ముఖ్యంగా ఇది చాలా చాలా ఇంపార్టెంట్, తమిళనాడు కూడా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇక్కడ ఎక్కువ మంది రైతులైతే మాత్రం నవంబర్ డిసెంబర్లో వర్షాలు పడకూడదని పూర్తిగా దేవుని కోరుకుంటారు. ఎందుకంటే ఇక్కడ చాలామంది రైతులకి నష్టం జరిగే అవకాశం అయితే ఉంది. అలాగే ఒడిస్సా, పశ్చిమ బెంగాల్లో కూడా భారతదేశంలో భాగంగా ఈ నాలుగు రాష్ట్రాల ప్రజలైతే భయపడుతున్నారు. అలాగే ముఖ్యంగా అయితే రైతులైతే ఆందోళన చెందుతున్నారు. ఇక ఇరవై నాలుగో తారీఖు శ్రీలంక దగ్గరికి ఇది వాయుగుండంగా వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అలాగే ముఖ్యంగా ఇది ఇరవై నాలుగు తర్వాత ముఖ్యంగా మనకి ఏడు ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఒకటి శ్రీలంక వైపుగా, రెండు తమిళనాడు, మూడు ఆంధ్రప్రదేశ్, నాలుగు ఒడిస్సా, ఐదు వెస్ట్ బెంగాల్, ఆరు బంగ్లాదేశ్, ఏడు మయన్మార్. ఏడు వైపులుగా ఎటువైపు అయినా వెళ్ళొచ్చు. ఈ రోజుకైతే ఒక క్లారిటీ అయితే లేదు. ఈ రోజు మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపుగా చూపించింది, రేపటికి మనకి చూస్తే బంగ్లాదేశ్ వైపుగా వెళ్ళొచ్చు. అలాగే ఎల్లుండికి మనం చూస్తే మయన్మార్ వైపుగా వెళ్ళొచ్చు. కాబట్టి ఇప్పుడు ఒక కంప్లీట్గా క్లారిటీగా ఒక ఫిక్స్డ్ పాయింట్ అనేది అయితే లేదు. ఎక్కడ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ తీరాన్ని తాకుతుంది అని ఒక అంచనా అయితే లేదు. ఒక నాలుగు రోజుల తర్వాత, ఒక ఐదు రోజుల తర్వాత, అంటే మనకి ఇరవై ఐదో తారీఖు తుఫాను కాబట్టి ఇరవయో తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు మధ్యలో ఫుల్ ఫ్లెడ్జెడ్గా అంటే నైంటీ టు హండ్రెడ్ పర్సెంట్ యాక్యురసీతో ఒక డేటా వచ్చే అవకాశం అయితే ఉంది. కానీ ఇప్పుడు ఉన్న వాతావరణ పరిస్థితి, ఈ రోజు ఉన్న సిచ్యువేషన్ ప్రకారం అసలు ఏ విధంగా ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి ఒక క్లియర్ కట్ అప్డేట్ అయితే మీకు ఇస్తున్నాను. ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం శ్రీలంకలో పదిహేను శాతం తీరాన్ని తాకే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. తమిళనాడులో ముప్పై శాతం ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో ముప్పై శాతం ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఒడిశాలో ఐదు శాతం అయితే ఉంది. అలాగే ముఖ్యంగా పశ్చిమ బెంగాల్లో ఐదు శాతం ఉంది. బంగ్లాదేశ్లో పది శాతం ఉంది. అలాగే మయన్మార్ ఐదు శాతం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా వంద శాతంలో శ్రీలంక పదిహేను, తమిళనాడు ఆంధ్రప్రదేశ్ రెండు కలిపి అరవై, ఒడిశాలో ఐదు, పశ్చిమ బెంగాల్ ఐదు, బంగ్లాదేశ్ పది, మయన్మార్ ఐదు శాతం అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ఇది బంగ్లాదేశ్కి ముఖ్యంగా నాలుగు రోజుల్లో ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ అవ్వచ్చు. అలాగే ఒడిస్సా వైపుగా ఒక సెవెంటీ పర్సెంట్ మారిపోవచ్చు. కానీ ఈ రోజు ఉన్న సిచ్యువేషన్ రేపటికి ఉండదు, రేపున్న పరిస్థితి ఎల్లుండికి ఉండదు. కాబట్టి ఎప్పటికప్పుడు మారే సూచనలు, అవకాశాలు పూర్తిగా కూడా ఉన్నాయి. కానీ ముఖ్యంగా మనం ఎక్కడైనా ఒక క్రికెట్ మ్యాచ్ చూసుకుంటే ఒక్క బాల్లో ఎనిమిది రన్లు కొట్టాలంటే చాలామంది కొట్టరు అనుకుంటారు. కానీ ఏం జరుగుతుందంటే ఒక ఫ్రీ హిట్ బాల్ వేసిన తర్వాత ఆ బాల్కి ఒక రన్ తీస్తే లాస్ట్ బాల్ సిక్స్ కొట్టాలి. అలాగే ఆ బాల్ సిక్స్ కొట్టి గెలిచిన మ్యాచ్లు కూడా మనము మ్యాచ్లు క్రికెట్లో ఎన్నో చూసాం. అలాగే మనము ఇప్పుడు శ్రీలంక, తమిళనాడు, అలాగే ఆంధ్రప్రదేశ్ ఈ మూడు కలిపి డెబ్బై ఐదు శాతం అనుకుంటున్నాం. కానీ ఇది తారుమారు అయిపోయి పశ్చిమ బెంగాల్, ఒడిస్సా, బంగ్లాదేశ్ వైపుగా కూడా రానున్న రోజుల్లో మారిపోవచ్చు. కానీ ఈ రోజు ఉన్న పరిస్థితి ప్రకారం మాత్రం ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, శ్రీలంక ఈ మూడు ప్రాంతాల్లోనే ఏదో ఒక చోట ఈ రోజు ఉన్న సిచ్యువేషన్ ప్రకారం తీరాన్ని తాకే అవకాశం అయితే ఉంది. ఇది ప్రెజెంట్ అయితే ఎక్కడ అల్పపీడనం వాయుగుండంగా మారి తుఫానుగా మారిన తర్వాత తీరాన్ని తాకే అవకాశాలు ఈ రోజు ఉన్న పరిస్థితి ప్రకారం ఉన్నాయి అనే దాని గురించి ఒక క్లియర్ కట్ అప్డేట్. ఇక ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, తెలంగాణ రాష్ట్రానికి ఎక్కడ తీరాన్ని తాకితే ముఖ్యంగా ఎక్కువ ముప్పు ఉంటుందంటే ముఖ్యంగా తమిళనాడులో తీరాన్ని తాకినా అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీరాన్ని తాకిన అత్యధికమైన ముప్పు ఉండే అవకాశాలు సూచనలు అయితే ఉన్నాయి. ఒకవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గనక తీరాన్ని తాకితే మాత్రం ముఖ్యంగా ఇరవై ఐదో తారీఖు నుంచి డిసెంబర్ ఒకటి మధ్యలో తీవ్రమైన వర్షాలు, భారీ ఈదురుగాలులు, చాలా పంట నష్టం జరిగే అవకాశం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో అయితే ఉంది. ఒకవేళ తమిళనాడులోని పాండిచ్చేరి లేదంటే ఇక్కడ చెన్నై పరిసర ప్రాంతాల్లో తీరాన్ని తాకితే దక్షిణ కోస్తా, మధ్య కోస్తా, అలాగే దక్షిణ తెలంగాణ, పడమర తెలంగాణలో విస్తారమైన వర్షాలు, అలాగే కొన్ని చోట్ల భారీ ఈదురుగాలులు, పంట నష్టం ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీరాన్ని తాకితే మాత్రం ఏపీ మొత్తం కూడా అతలాకుతలంగా వర్షాలు ఎక్కువగా చూసే అవకాశం ఉంది. అలాగే తెలంగాణ రాష్ట్రంలో కూడా విస్తారమైన వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ఏపీలో చాలా మంది వరి రైతులు మళ్ళీ కన్నీరు మున్నీరు అయ్యే అవకాశాలు అయితే ఇరవై ఐదు తర్వాత ఒకవేళ ఏపీలో తీరాన్ని తాకితే ఉంది. ఒకవేళ తమిళనాడులో తీరాన్ని తాకినా కానీ వర్షాలు విస్తారంగా ఉన్నా కానీ కొంచెం గాలుల తీవ్రత తక్కువగా ఉండే అవకాశం అయితే ఉంది. ఇక గాలుల తీవ్రత ఎంత ఉండే అవకాశం ఉంది అనేది ఒకసారి క్లియర్ కట్గా మనం చూస్తే గాలుల తీవ్రత దాదాపు డెబ్బై పైగా అంటే డెబ్బై నుండి నూట నలభై మధ్యలో ఉండే అవకాశాలు సూచనలు అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితులు ఉన్నాయి. కొంచెం గాలుల తీవ్రత అధికంగా అంటే వంద కిలోమీటర్లు నూట నలభై వరకు కూడా ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. ఒకవేళ వంద నూట నలభై ఉంటే మాత్రం పెను విధ్వంసం ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి రానున్న రోజుల్లో గాలుల తీవ్రత ఎంత ఉంటుంది, అలాగే తుఫాను ఖచ్చితంగా ఎక్కడ తీరాన్ని తాకుతుంది, ఏ ఏ జిల్లాల్లో తీవ్రమైన పంట నష్టం జరిగే అవకాశం ఉంది అనే దాని గురించి ఒక క్లారిటీ వస్తుంది. కానీ రైతులు ముందస్తుగా జాగ్రత్తలు తీసుకుంటారు, అప్రమత్తంగా ఉంటారు. ఒక పది రోజులు ముందుగా చెబితే వాళ్ళందరూ కూడా జాగ్రత్త పడతారు. కాబట్టి రైతులందరూ కూడా ఉపయోగపడే అవకాశం ఉందని నేను ఒక క్లియర్ కట్గా మీకైతే పిక్చర్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. కాబట్టి ఒక్కసారి అయితే మీరు అందరూ కూడా చూడండి, చూస్తున్నారు కదా, చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అనేది ఇది మాత్రం చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్. ఎందుకంటే ఇక్కడ రాబోయే తుఫాన్ అనేది చాలా కొంచెం తీవ్రంగా ఉండే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. కాబట్టి ఇది ఓవరాల్గా ప్రెసెంట్ ఉన్న వాతావరణ పరిస్థితి. ముఖ్యంగా ఇరవై రెండవ తారీఖున ఒక అల్పపీడనం ఏర్పడి ఇది ఇరవై ఐదుకి తుఫానుగా మారుతుంది, మారే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఇది ఖచ్చితంగా మారుతుందా లేదా అనేది మనకు ఒక నాలుగు రోజుల్లో క్లారిటీ వస్తుంది. ఎక్కడ తీరాన్ని తాకుతుంది, నిజంగా తుఫానుగా మారుతుందా లేదా అని. ఒకవేళ తుఫానుగా మారితే ఫెంగల్ తుఫాన్ అని పెట్టే అవకాశాలు అయితే ఎక్కువగా అయితే ఉన్నాయి. ముఖ్యంగా మాత్రం ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, శ్రీలంకలో ఈ మూడు చోట్ల ఏదో ఒక చోట, ముఖ్యంగా తమిళనాడు లేదా ఆంధ్రప్రదేశ్లోనే ఏదో ఒక చోట తీరాన్ని తాకే అవకాశం ఉంది. ఒకవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తమిళనాడులో ఎక్కడ తీరాన్ని తాకినా ఏపీకి భారీ నష్టం, తెలంగాణకి భారీ నష్టం ఉంటుంది. ముఖ్యంగా కోస్తా భాగాల్లో ఏపీలో భారీ విధ్వంసం, పంట నష్టం ఉండే అవకాశం అయితే ఉంది. ఇది దృష్టిలో పెట్టుకుని వీలైనంత వరకు కూడా రైతులందరూ పదిహేడు తర్వాత వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశం అయితే ఉంది. పదిహేను నుంచి ఇరవై నాలుగు మధ్యలో తక్కువ వర్షాలు ఉంటాయి. కాబట్టి ఈ సమయంలోనే వరి కోతలు ముగించుకుని ధాన్యాన్ని పూర్తిగా కూడా అమ్ముకోవడానికి ప్రయత్నం చేసి మీరు ఈ సంవత్సరం నుంచి పూర్తిగా నష్టాల నుంచి పూర్తిగా కోలుకోవడానికి, తప్పించుకోవడానికి అయితే ప్రయత్నం చేయండి. ఇది ఓవరాల్గా రానున్న రోజుల్లో ఫెంగల్ తుఫాన్ ఏర్పడితే అది ఎక్కడ తీరాన్ని తాకే అవకాశం ఉంది, దాని ఎఫెక్ట్ ఏపీపై, తెలంగాణపై ఎంత ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. నాపై మీరు చూపిస్తున్న అభిమానానికి మీ అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలామంది రైతులు నష్టాల నుంచి బయటపడే అవకాశం అయితే ఉంది. అలాగే మీకు త్వరగా వెదర్ అప్డేట్స్ అనేవి వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.